Hello friends, welcome back to our channel. China, Pakistan దేశాలు తమ సాయుధ డ్రోన్ నౌకలను మరింత బలోపేతం చేస్తున్నాయి. అదే సమయంలో అమెరికా నుంచి 31 రిమోట్తో నడిచే సాయుధ MQ-9B Hunter killers విమానాల కొనుగోలు కోసం భారత్ వేగంగా చర్చలు జరుపుతోంది. ఈ ఏడాది నవంబర్, డిసెంబర్ నాటికి ఈ మెగా డీల్ను పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. రక్షణ మంత్రిత్వ శాఖ వర్గాల ప్రకారం నేవీ గరిష్టంగా 15 డ్రోన్లను పొందబోతోంది. దీని తర్వాత ఆర్మీ 8, ఎయిర్ ఫోర్స్ 8 రాబోతున్నాయి. చైనా తన సాయుధ కై హాంగ్ 4, వింగ్ లూంగ్ 2 డ్రోన్ల సరఫరాను పాక్కు పెంచింది. దీంతో భారత్ కూడా అప్రమత్తమై తన బలాన్ని పెంచుకోనుంది. పాకిస్తాన్ చైనా నుండి మరో 16 సాయుధ CH-4 డ్రోన్లను కోరింది. ఇప్పటికే సైన్యంలో 7 CH-4 డ్రోన్లు, నావికా దళంలో 3 ఉన్నాయని సమాచారం. MQ-9B reaper లేదా ప్రిడేటర్ బి డ్రోన్ 40,000 అడుగుల ఎత్తులో దాదాపు 40 గంటల పాటు ప్రయాణించేలా రూపొందించబడింది. వీటిలో హెల్ ఫైర్ A2 ground క్షిపణులు, ఖచ్చితమైన దాడుల కోసం స్మార్ట్ బాంబులు అమర్చబడతాయి. ఇవి చైనీస్ సాయుధ డ్రోన్ల కంటే మెరుగైనవిగా పరిగణించబడుతున్నాయి. 31 సాయుధ MQ-9B డ్రోన్లు సంబంధిత పరికరాల కోసం అమెరికా 33,500 కోట్ల రూపాయలుగా నిర్ణయించారు. భారత్ తన ఖర్చును తగ్గించుకునే దిశగా మాట్లాడుతోంది. పరికరాలలో 170 హెల్ ఫైర్ క్షిపణులు, 310 GBU-39B precision guided glide బాంబులు, నావిగేషన్ సిస్టమ్లు, సెన్సార్ సూట్లు, మొబైల్ గ్రౌండ్ కంట్రోల్ సిస్టమ్లు కూడా ఉన్నాయి. కేబినెట్ కమిటీ నుండి తుది ఆమోదం పొందిన తర్వాత ఈ సంవత్సరంలోనే డీల్ను పూర్తి చేయాలని భావిస్తున్నారు. ఒప్పందంపై సంతకం చేసిన కొన్ని సంవత్సరాల్లో మొదటి 10 MQ-9B డ్రోన్లను ప్రవేశపెట్టాలని సాయుధ దళాలు భావిస్తున్నాయి. అలాగే అతి త్వరలో భారత వైమానిక దళం బలం మరింత పెరగనుంది. సుఖోయ్ 30 తేజస్ వంటి యుద్ధ విమానాల కోసం వైమానిక దళం ఆస్ట్రా మార్క్ 1 క్షిపణులను ఉపయోగిస్తోంది. అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ క్షిపణులు భారత్లోనే తయారు చేయబడతాయి. భారత వైమానిక దళం భారత్ డైనమిక్స్ లిమిటెడ్కు 200 దేశీయంగా తయారు చేసిన ఆస్ట్రా మార్క్ 1 క్షిపణులను తయారు చేయడానికి ఆమోదించింది. ఈ క్షిపణి గాలిలోనే శత్రువును హతమార్చగలదు. దీనిని Defence Research and Development Organisation DRDO రూపొందించింది. దీన్ని భారత్ డైనమిక్స్ లిమిటెడ్ BDL ఉత్పత్తి చేస్తుంది. క్షిపణి తయారీకి వైమానిక దళం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. ఇటీవల భారత వైమానిక దళ deputy chief air marshal Ashutosh Dixit హైదరాబాద్లో పర్యటించారు. ఈ సమయంలో ఆయన క్షిపణుల తయారీకి BDLకు అనుమతి ఇచ్చారు. 2022-23లో 2,900 కోట్ల కంటే ఎక్కువ విలువైన ఈ ప్రాజెక్టుకు డిఫెన్స్ ఎక్విజిషన్ కౌన్సిల్ ఆమోదం తెలిపిందని రక్షణ వర్గాలు తెలిపాయి. అన్ని పరీక్షలు, అభివృద్ధి పనులు పూర్తయిన తర్వాత ఉత్పత్తి ఇప్పుడు ఆమోదించబడింది. క్షిపణిని రష్యా మూలం సుఖోయ్ 30, స్వదేశీ తేజస్ యుద్ధ విమానం రెండింటిలోనూ మోహరిస్తారు. భారత వైమానిక దళం క్షిపణుల కోసం అనేక స్వదేశీ ప్రాజెక్టుల్లో సహాయం చేస్తోంది. ఇలాంటి 3-4 ప్రాజెక్టులు పూర్తి కానున్నాయి. వీటిలో గాలి నుంచి భూమికి ప్రయోగించే క్షిపణులు కూడా ఉన్నాయి. డిఆర్డీఓ సహకారంతో వైమానిక దళం ఆయుధాల కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళుతోంది. ఇప్పుడు 130 కిలోమీటర్ల పరిధి గల ఆస్టా మార్క్ 2 క్షిపణిని పరీక్షించేందుకు సిద్ధమవుతున్నారు. 300 కిలోమీటర్ల స్ట్రైక్ రేంజ్తో సుదూర శ్రేణి ఆస్ట్రా క్షిపణిని పరీక్షించి అభివృద్ధి చేసేందుకు కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. DRDO defence research and development ల్యాబొరేటరీని డిఆర్డిఎల్ని air force vice chief సందర్శించినట్లు Indian air force అధికారులు తెలిపారు. ఈ ప్రాజెక్టును విజయవంతం చేయడంలో డిఆర్డిఎల్దే కీలక పాత్ర. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.